సామాజికవేత్త, రాజకీయ పరిశీలకులు డాక్టర్ కంటె సాయన్న గారు ఉన్నారు. సాయన్న గారు, మీరు ఎన్నికల్లో పోటీ చేశారు, సమాజాన్ని, రాజకీయ అంశాలను స్టడీ చేశారు, చట్టాలను కూడా పరిశీలించారు, ప్రజల్లోకి అప్పుడప్పుడు వెళ్తున్నారు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సరే, ఎంతమందికి తెలుసు ఎంతమందికి తెలియదు అనేది వేరే విషయం, కానీ మా దృష్టికి మీరు చేసే సేవా కార్యక్రమాలు వచ్చాయి కాబట్టి మీ దగ్గర మేము వచ్చాము. ఈ నేపథ్యంలో మరి దేశంలో చట్టాల్లో ఉన్నటువంటి వ్యత్యాసాలు, చట్టాలు ప్రజలకు ఏ మేరకు ఉపయోగపడుతున్నాయి, ఏ మేరకు నిర్వీర్యమవుతున్నాయి అనేది మీకు తెలిసిన మేరకు కానీ ఒక సాధ్యమంత వరకు తక్కువ టైంలో చెప్పడానికి ప్రయత్నం చేయండి.
తప్పకుండా సార్. మీ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు మరియు మీ ఛానల్ యాజమాన్యానికి నమస్కారాలు. ఇవాళ భారత రాజ్యాంగం ఉన్నది ఈ దేశంలో అని చెప్పేసి ఎంతమందికి తెలుసు? అంటే మనకంటూ ఒక భారత రాజ్యాంగం రాసుకున్నాం, దాని ప్రకారం మన భారతీయులమందరం దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దాన్ని పాటించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ హక్కులు, ఆ విధులన్నీ కూడా మన ప్రజలు బాధ్యతాయుతంగా పాటించాల్సినటువంటి అవసరం ఉన్నదనే విషయం ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎంతమంది ప్రజలకు తెలుసు? కాబట్టి భారత రాజ్యాంగాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లడంలో గత ప్రభుత్వాలు విఫలమైనటువంటి పరిస్థితి మన దేశంలో ఉంది. అంతేకాకుండా మనం ఇవాళ చూడొచ్చు, చాలా చట్టాలు చేస్తున్నారు. ఈ చాలా చట్టాలు చేసేటప్పుడు అక్కడ అట్టడుగు స్థాయి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు సేకరిస్తున్నారా? అదేం లేదు. కానీ వీళ్ళు చట్టాలు చేయడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ ఒక సంఘటన తీసుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. మనకు ఢిల్లీలో ఒక అత్యాచారం జరిగినప్పుడు ఆ సందర్భంగా నిర్భయ చట్టం అనేది చేయడం జరిగింది. నిర్భయ చట్టం వచ్చిన తర్వాత ఆ చట్టం దేన్ని ఉద్దేశించి వచ్చింది? మరొకసారి ఇలాంటి సంఘటన జరగకూడదు, అదేవిధంగా ఈ సంఘటన లాంటివి జరగకుండా ఉండాలి అని అంటే కొన్ని చట్టాలు చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని గమనించి మనం నిర్భయ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మరి నిర్భయ చట్టం తీసుకొచ్చిన తర్వాత ఎంతమంది ప్రజలకు తెలుసు నిర్భయ చట్టం ఉన్నదనేది? ఎంతమందికి తెలుసు? అదేవిధంగా ఇవాళ మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రంలో ఆ నిర్భయ చట్టం తర్వాత కూడా అత్యాచారాలు జరిగినటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. అందులో ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగి హత్య చేసినప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక దిశ చట్టం అనేది చేయడం జరిగింది. మరి నిర్భయ చట్టం కరెక్ట్ కాదనా? నిర్భయ చట్టం ఈ మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలను, హత్యలను ఎందుకు ఆపలేకపోతుంది?
అంటే ఒకే అంశం మీద రెండు వేర్వేరు చట్టాలు చేశారనేది మీ అభిప్రాయం, అంతే కదా?
అదేవిధంగా అంతే కదా. ఇప్పుడు అంశం ఒకటే కనబడుతుంది మనకు. అక్కడ అత్యాచారమే జరిగింది, హత్యనే జరిగింది. ఇక్కడ అత్యాచారమే జరిగింది, హత్యలే జరుగుతున్నాయి. కానీ చట్టాలు మారుతున్నా కానీ, చట్టాలు చేస్తున్నప్పటికీ కూడా ఈ చట్టాలు పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లడం లేదు. తీసుకెళ్లడంలో మన ప్రభుత్వాలు, పాలకులు విఫలమవుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతుందని చెప్పేసి అనేక మంది మాట్లాడుతున్న మాటల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
క్లారిటీ చెప్పండి. ఇప్పుడు అక్కడ ఒకే అంశం మీద, ఒక దురదృష్ట సంఘటన మీద అక్కడ నిర్భయ, ఇక్కడ దిశ.
అవును.
అంటే ఒక అంశం మీద చట్టాలు వేరువేరుగా చేస్తున్నారు. అలా ఎందుకు చేయాలి? ఒక చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు కదా దేశవ్యాప్తంగా అనేది మీ ఉద్దేశం.
అంటే చట్టాలు చేసేటప్పుడు అది ఎవరి కోసం చేస్తున్నాం, ఏ సామాజిక వర్గాల కోసం చేస్తున్నాం, అది మహిళల కోసం చేస్తున్నామా, పురుషుల కోసం చేస్తున్నామా, లేకపోతే ఏ సామాజిక వర్గాల కోసం చేస్తున్నాం, ఎలాంటి ఇష్యూ బేస్డ్గా చేస్తున్నాం, ఎలాంటి సందర్భానికి అనుగుణంగా మనం ఆ చట్టాలు చేయవలసి వస్తుందో దాన్ని పూర్తి స్థాయిలో అట్టడుగు స్థాయికి వెళ్ళి అధ్యయనం చేసి అనేక మంది ప్రజల అభిప్రాయాలు తీసుకొని, మహిళల అభిప్రాయాలు తీసుకొని ఆ చట్టాలను రూపొందించాలి. ఆ రూపొందించడమే కాకుండా రూపొందించిన చట్టాలను మళ్ళీ ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇగో ఇది చేస్తే ఇలాంటి చట్టాలు ఉన్నాయి, ఈ చట్టానికి లోబడి మనం బ్రతకాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి మనం ఆ ప్రజల దగ్గరికి తీసుకెళ్ళకపోతే ఎవరు ఇంప్లిమెంట్ చేయాలి, ఎవరు ఆ చట్టాల్ని పాటించాలి? ప్రజలే పాటించాలి కదా. మరి ఆ చట్టం గురించి కానీ సెక్షన్ల గురించి కానీ ప్రజలకు తెలవకుండా మరి అవి చేసుకొని దేనికి ఉపయోగం అని చెప్పేసి నేను అంటలే, నాలాగే అనేక మంది మేధావులు, అనేక మంది ప్రజలు ప్రశ్నిస్తున్నటువంటి మాటల్ని మీ ఛానల్ ద్వారా ప్రజల దృష్టికి తీసుకురావడం జరుగుతుంది.
ప్రజలు ప్రశ్నిస్తున్నప్పటికీ కూడా రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ అంతగా పట్టించుకోకుండా వాళ్ళ ధోరణిలో వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళ ధోరణిలో, అంతే కదండి.
ఎస్, అంతే అంతే. ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడిని మనం నిందిద్దాం? ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయట్లేదు అని అంటే ఏ పార్టీ ఇంప్లిమెంట్ చేయట్లేదు? ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ దేశంలో ఉన్నటువంటి అవినీతి పోయిందా, లంచగొండితనం పోయిందా, మహిళల మీద మానభంగాలు పూర్తి స్థాయిలో ఆగినాయా, లేదా నిరక్షరాస్యత పోయిందా, నిరుద్యోగ సమస్య పరిష్కరించబడుతుందా? కాబట్టి ఇప్పటికీ అక్షరాస్యత కూడా పూర్తి స్థాయిలో మన దేశంలో ఇంకా ఇంప్లిమెంట్ చేయనటువంటి పరిస్థితి. దేశానికి స్వతంత్రం వచ్చి దాదాపు 75 సంవత్సరాలు దాటిపోతున్నప్పటికీ, భారత రాజ్యాంగాన్ని మనం రూపొందించుకొని పరిపాలించుకుంటున్నప్పటికీ ఇప్పటికీ కూడా నిరక్షరాస్యత పోలే, నిరుద్యోగ సమస్య పోలే, మహిళల మీద మానభంగాలు ఆగుతలేవు, అత్యాచారాలు ఆగుతలేవు, హత్యలు ఆగుతలేవు. అదేవిధంగా రైతుల సమస్యలు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి.
అంటే చట్టాలు కఠినతరంగా ఉండాలి, అమలు చేయాలి అది.
కాబట్టి అమలు చేయాలి, అమలు చేయాలి. చట్టాలను కఠినంగా అమలు చేయాలి. అవి కఠినంగా అమలు చేసే కంటే చట్టాలను ఎవరికి వాళ్ళు పాటించే విధంగా ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం ఉన్నది.
ఓకే, చట్టాలు తప్పనిసరిగా పాటించాలని, ముఖ్యంగా రాజకీయ నాయకులు పాటించాలని, అధికారులు సైతం పాటించాలని, మొక్కుబడిగా ఉండకూడదని, ఒక్కో ప్రాంతానికి ఒక్కో చట్టం ఉండకూడదని, ఒక చట్టాన్ని దేశవ్యాప్తంగా కఠినంగా అమలు చేయాలనేది మీ అభిప్రాయం.
అంతే కదా. ఎవరికైనా అత్యంత సామాన్యులకైనా అదే వర్తించాలి, అత్యంత ధనవంతులకైనా అదే వర్తించాలి.
ఎస్ ఎస్
సామాజిక వర్గాల వారీగా ఉన్నటువంటి మన ప్రజలందరూ కూడా, అది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఏ సామాజిక వర్గాల ప్రజలైనా సరే, కానీ కొన్ని చట్టాల విషయంలో మాత్రం కొంత వెసులుబాటు ఉన్నప్పటికీ మిగతా చట్టాల విషయంలో అందరం మనుషులమే, అందరికీ సమానమైన హక్కులు ఉన్నట్లుగానే సమానమైన బాధ్యతలు ఉన్నట్లుగానే చట్టాలలో కూడా సమాన అవకాశాలు ఉండాల్సిన అవసరం ఉన్నది. అప్పుడు మాత్రమే సమానత్వం వస్తుంది. ఈ ఆర్థిక సమానత్వం, ఈ సామాజిక సమానత్వం రావడానికి ప్రధాన కారణం రాజకీయ వ్యవస్థ. కాబట్టి ముందు రాజకీయ సమానత్వం వచ్చినప్పుడు మాత్రమే ఇవన్నీ రావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఆ దిశగా ప్రజలు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పాలకులు కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
Thank you అండి, thank you అండి డాక్టర్ సాయన్న గారు, ధన్యవాదాలు.